రాజకీయాల కంటే విద్యార్థుల భవిష్యత్తే తనకెంతో ముఖ్యమని మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం వందే మాతరం ఫౌండేషన్ మహబూబ్నగర్ ఫస్ట్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. విద్యార్థుల తల్లిదండ్రులతో ఆయన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్నారుల పట్ల, విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని సూచించారు.
అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అమ్మ, మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మేము ప్రభుత్వము, టీచర్సు, స్వచ్ఛంద సంస్థలు, మేము అపాయింట్మెంట్ చేసుకున్న విద్యా వాలంటీర్లు అందరం కూడా ఒకటే ఒక కోరిక మీ నుంచి కోరుతా ఉన్నాం. మీ పిల్లలు చదివించే బాధ్యత మేము తీసుకున్నాం. వారికి మంచి వాతావరణం ఇంట్లో కల్పించి వారిని ఒక కంట కనిపెట్టి చదువు వైపు మళ్లించేటట్లుగా చేయడం వరకే మీ బాధ్యత. దీంట్లో ఏమైనా పైసలు ఖర్చు అవుతాయా? అవుతాయా? కావు కదా. కాబట్టి ముఖ్యంగా తండ్రి బయట పనిచేసుకొని లేటుకు వచ్చినా ప్రముఖమైన బాధ్యత తల్లి మీద ఉంటుంది. పిల్లవాడు ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఎక్కువ కాలం ఇంట్లో సమయాన్ని గడిపేది తల్లితోటే. తల్లి గర్భం నుంచి వస్తాడు భూమి మీదకి, తల్లి యొక్క మార్గదర్శకత్వంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీకు మరింత బాధ్యత ఉంది. ఇంట్లో పిల్లవాడు రాగానే వారి స్కూల్లో జరిగిన విషయాలు ఏం జరుగుతుంది అనేది మీరు ఖచ్చితంగా పది పది నిమిషాలు వారితో ప్రతిరోజు కూడా మాట్లాడాలి. వాళ్ళకు ఒక అలవాటు కావాలా, స్కూల్లో చదివిన విషయాలన్నీ ఇంట్లో తల్లిదండ్రులతోటి షేర్ చేసుకోవాలి అని ఒక ఆలోచన కూడా పిల్లలు కలిగేటట్టుగా ఇంట్లో ముఖ్యంగా తల్లి లేదా తండ్రి లేదా ఇంకెవరైనా పెద్దలు ఉంటే అది చాలా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు సంవత్సరాలు మనం మన పిల్లల్ని పట్టించుకోకుంటే వాళ్ళు పక్కదారి పట్టే ప్రమాదం చాలా ఉంది. గతంలో ఇవన్నీ లేకుండే, మేము చదువుకుంటున్నప్పుడు ఈ సెల్ ఫోన్లు లేకుండే, టీవీలు లేకుండే, ఈ గంజాయిలు బింజాయిలు ఇటువంటి సిగరెట్ పిగరెట్ ఏం లేకుండే. కానీ అవన్నీ కూడా మన ఊరు నడి మధ్యకు వచ్చి కూర్చున్నాయి. ఎప్పుడు పిల్లలు వస్తారా లతకు పట్టుకుందాం వాళ్ళను బానిసలు చేద్దామని చెప్పి కూర్చున్నారు. కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనం ఉండాలి. ఒక్కసారి వాళ్ళ ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకు మంచిగా మార్గంలో మంచి మార్గంలో మనం వాళ్ళని తీసుకొని పోతే ఇక పైన వాళ్ళే గట్టిగా పట్టుబట్టి చదువుకొని మంచిగా ఉన్నత స్థానాల్లో పోతారు.
అందుకే ఈ ఎయిత్ నైన్త్ టెన్త్ చదువుకుంటున్న పిల్లల తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నానమ్మా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీ పాఠశాలలో అవి మా దృష్టికి తీసుకురావచ్చు. మా ప్రధానోపాధ్యాయులు గారు ఉన్నారు అక్కడ, టీచర్లు ఉంటారు, మా విద్యా వాలంటీర్స్ ఉంటారు. మేము కూడా రెగ్యులర్గా పోతాం. మాకున్న రాజకీయ కార్యకర్తలు కూడా ఆ స్కూల్లో ఏమున్నాయి ఏం లేవు అన్ని కూడా తెప్పించుకొని ఈ రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో అన్ని రకాలుగా మా పాఠశాలలు బాగు చేసుకుంటాం. ఇప్పుడు టీచర్లు గతంలో లేకుండా ఇప్పుడు టీచర్లను పెట్టినాం. తాగడానికి నీరు లేకుంటే చాలా స్కూళ్ళల్లో ఆ నీటి ఏర్పాటు చేసినాం, లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాం, వైట్ వాషింగ్ చేస్తున్నాం. బెంచీలు ఇప్పుడు అన్ని స్కూళ్ళకు డబుల్ డెస్క్, డ్యూయల్ డెస్కులు పోయినాయి. గతంలో ఆడపిల్లలు కింద కూర్చుంటుండే, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి పిల్లలు, ఆడపిల్లలు ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు అన్ని స్కూళ్ళల్లో మేము డ్యూయల్ డెస్కులు కూడా ఇస్తూ ఉన్నాం. డిజిటల్ బోర్డులు ఇస్తున్నాం. అంటే అమెరికాలో స్కూల్లో ఎట్లయితే టెక్నాలజీ సాధనాలు ఉంటాయో అవి మన తెలంగాణలో మన సర్కార్ స్కూళ్ళలో చదివే పిల్లలకు కూడా అటువంటి టెక్నాలజీనే ఇచ్చినాం. దాంట్లో కూడా చదువు చెప్పడానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మన నియోజకవర్గంలో ఆ స్కూళ్ళల్లో పెట్టించినాం. మన టీచర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించినాం. దానివల్ల పిల్లలకు చాలా సులువుగా అర్థమవుతుంది, ఈజీగా అర్థమవుతుంది. వాళ్ళు రేపు పరీక్షలలో మంచి మార్కులతో పాస్ అయ్యేటట్టుగా ఆ పరీక్షను రాసే విధంగా మేము వాళ్ళకి తరబీదు ఇస్తా ఉన్నాం. ఇది కేవలం టెన్త్ క్లాస్ కోసం చేయట్లే. ఇప్పుడు వాళ్ళకు మంచి చదువును అందిస్తే, వాళ్ళకు బేసిక్ నాలెడ్జ్ అనేది బాగా ఉంటే రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏం కావాలో, నాకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందనేది వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఇంతకుముందు ఒక పేరెంట్ వచ్చారు, ఫాదర్ వచ్చిండు, అమ్మ వాళ్ళ అమ్మ వచ్చింది ఇక్కడికి, మా పిల్ల మా అమ్మాయి ఏం చదవాలనుకుంటే అది చదివిస్తా అంటే ఆ అవగాహన కూడా పెరుగుతుంది. ఆమె దేంట్లో నైపుణ్యత ఉంది ఆ పిల్లలకు అనేది కూడా తెలిసిపోతుంది. టీచర్లు కూడా గైడ్ చేస్తారు, విద్యా వాలంటీర్లు గైడ్ చేస్తారు. మొత్తం కూడా ఒక వాతావరణాన్ని తయారు చేస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ఎక్కడో హైదరాబాద్కు పోవాల్సిన పని లేకుండా ఈ ఇరవై నెలల్లో మేమందరం చేసిన పని ఏంటంటే కాలేజీలన్నింటినీ హైదరాబాద్.